తమిళనాడు కుంభకోణంలో చూడవలసిన ముఖ్యమైన ఆలయ విశేషాలేంటో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఆలయాలు ఎలా వరుస క్రమంలో దర్శించినట్లయితే మనం సులువుగా దర్శనం చేసుకోవచ్చో చూద్దాం. అయితే చెన్నైకి చేరుకోక ముందు మనము మొదట మహిళాదుతిరై స్టాప్ అయితే మనకు వస్తుంది. అక్కడ దిగి మనము చిదంబరం ఆలయానికి అయితే మనము వెళ్ళి దర్శనం చేసుకొని మొదటగా చిదంబరం ఆలయానికి గంటన్నర సమయం అయితే పడుతుందండి మహిళాదుతిరై నుండి. ఆ ఆలయ దర్శనం తర్వాతకి మనకి సరదాగా గడపడానికి అక్కడ ఒక బోట్ షికార్ అయితే పిచ్చావరం బోట్ షికార్ అని ఉంటుంది, పదహారు కిలోమీటర్ల దూరంలో. మీ ఇష్టం అండి, అది మీరు సందర్శిస్తే సందర్శించవచ్చు. అక్కడ నుంచి చిదంబరం నుండి వైతీశ్వరన్ కోయిలకి చాలా బస్సులు అయితే ఉంటాయి. ముప్పై నిమిషాల టైం అయితే మనకి పడుతుంది ట్రావెలింగు. వైతీశ్వరన్ కోయల్ దర్శనం చేసుకున్న తర్వాతకి ఇక్కడ స్వామివారి స్పెషల్ ఏంటంటే చర్మ సమస్యలు ఉన్నవారు ఈ కోనేటిలో స్నానం చేస్తే తొందరగా తగ్గిపోతాయని, అలాగే హస్త సాముద్రిక విషయాలు కూడా ఇక్కడ మనకి భూత భవిష్యత్ వర్ధమాన కాల సంబంధించినటువంటి విషయాలైతే తెలియజేస్తారు ఈ గుడిలో. ఈ మనము వైతీశ్వరన్ కోయల్ దర్శనం అయిపోయిన తర్వాత అక్కడ నుంచి కుంభకోణానికి మెంబర్ ఆఫ్ బస్సెస్ ఉంటాయి. కుంభకోణానికి వెళ్ళిన తర్వాతకి బస్ స్టాండ్కి దగ్గరలో ఒక కిలోమీటర్ దగ్గరలోనే మనకి మహామహా కోనేరు అయితే ఉంటుందండి. ఇది చాలా పవిత్రమైన కోనేరుగా ఇక్కడ మనం చెప్పవచ్చు. ఇక్కడ పన్నెండు సంవత్సరాలకు ఒకసారి మహామహా ఉత్సవం అయితే కుంభమేళ జరుగుతూ ఉంటుంది. ఈ మహామహా కోనేరులో ఇరవై ఒక్క తీర్థాలు అంతర్వాహినిగా ప్రవహిస్తూ ఉంటాయనేసి ఇక్కడ అంత ప్ర ప్రత్యేకతగా చెప్తూ ఉంటారండి. ఈ కోనేరుకి ఆనుకొని మనకి కాశీ విశ్వనాథన్ ఆలయం అయితే మనం దర్శనం చేసుకోవచ్చు. కాశీ విశ్వనాథన్ ఆలయంలో శివుడు కాశీ విశ్వనాథన్ గాను, అమ్మవారు విశాలాక్షి దేవిగాను మనకైతే దర్శనమిస్తారు. ఇక్కడ ఉన్నటువంటి శివుడు కూడా చాలా ప్రత్యేకత, చాలా పవర్ఫుల్. ఎందుకంటే ఇక్కడ తొమ్మిది నదులు కలిసి గంగా, యమున, గోదావరి, కృష్ణ, నర్మదా, కావేరి, తుంగభద్ర, సరస్వతి తొమ్మిది నదులు కలిసి స్వామివారిని దర్శనం చేసుకొని భక్తులు వారి వారి పాపాలను కడుక్కోవడానికి మా నదులలో స్నానం చేసి ఆ పాపాలన్నీ మాకు ఇస్తున్నారు. మరి మా పాపాలను ఎలా కడుక్కోవాలి స్వామి అని శివుణ్ణి అడిగారట కాశీ విశ్వనాథన్ ఆలయానికి వచ్చి. అప్పుడు స్వామివారు ఈ మహామహం కోనేరులో స్నానం చేసి మీరు పవిత్రులు కమ్మని చెప్పారట. అప్పుడు తొమ్మిది నదులు వచ్చి ఈ మహామహా కోనేరులో స్నానం చేసి పవిత్రులుగా మారారని చెబుతా ఉన్నారు. ఇది ఒక ఆలయ పురాణంగా చెప్పవచ్చు. అంత ప్రత్యేకత కలిగినటువంటిది ఈ మహామహా కోనేరము. అమృత బిందువులు పడిన ప్రదేశంగా కూడా మనకి చెబుతూ ఉంటారు. అయితే ఈ మహామహా కోనేరుకి ఆనుకొని అభిముక్తేశ్వర ఆలయం కూడా ఉంటుందండి. అభిముక్తేశ్వర ఆలయంలో శివుడు అభిముక్తేశ్వరంగాను, అమ్మవారు అమృతవల్లి దేవిగాను దర్శనమిస్తారు.
ఇక్కడ ఆలయ దర్శనం తర్వాత మనము సారంగపాణి ఆలయాన్ని అయితే దర్శించుకుందామండి. ఇక్కడ నుంచి ఆలయాలు మహామహా కోనేరు నుంచి పదిహేను నిమిషాలు పది నిమిషాల తేడాతోటి మనం ఆలయాల దర్శనం చేసుకోవచ్చు. వాకబుల్ డిస్టెన్స్లోనే ఉంటాయి. ఆటోలు కూడా అవైలబుల్ ఉంటాయి. నడవలేని వారికి మనము వెహికల్స్ కూడా ఒక వెహికల్ మాట్లాడుకొని మనము దగ్గర దగ్గర ఆలయాలు సందర్శించవచ్చు. సారంగపాణి ఆలయము శ్రీరంగము తిరుపతి తర్వాత మనము చూడవలసిన ఆలయము సారంగపాణి ఆలయము. అయితే ఇది రాజగోపురము నూట డెబ్భై మూడు అడుగుల ఎత్తులో అయితే ఉంటుంది. శ్రీరంగము తిరుపతి తరువాత అంత ప్రత్యేకమైన ఆలయంగా సారంగపాణి ఆలయం మనమైతే చెప్పుకోదగ్గ ఆలయం అండి. ఆలయ రాజగోపురము నూట డెబ్భై మూడు అడుగుల ఎత్తులో ఉంటుంది. ఇక్కడ నూట ఎనిమిది విష్ణు దేవాలయాలలో సారంగపాణి ఆలయం ఒక ప్రత్యేకత కలిగినటువంటి ఆలయంగా చెప్పవచ్చు. ఈ ఆలయము ఆలయం యొక్క విశేషాలు, స్వామివారి విశేషాలన్నీ ఒక లాంగ్ వీడియో అయితే చేశాను. అందులో మీరు వివరాలన్నీ ఈ ఆలయం గురించి మీరు తెలుసుకోవచ్చు. స్వామివారిని దర్శనం కూడా చేసుకోవచ్చు, ఎలా ఉంటారో. ఇది చాలా గొప్ప ఆలయంగా ప్రసిద్ధిగాంచింది. తప్పకుండా దర్శించండి కుంభకోణం వచ్చినప్పుడు. సారంగపాణి ఆలయ దర్శనం తర్వాత ఆదికుంభేశ్వర ఆలయం అయితే మేము దర్శనం చేసుకున్నాము. దగ్గరలోనే ఉంటుంది, వాకబుల్ డిస్టెన్స్లోనే ఉంటుంది, ఆటోలో వెళ్ళవచ్చు. ఆదికుంభేశ్వర ఆలయంలో స్వామివారు ఆదికుంభేశ్వర స్వామిగాను శివుడు, అమ్మవారు మంగళాంబికాదేవిగాను అయితే మనకైతే దర్శనమిస్తారు. ఆలయము గాలిగోపురాలు ఎత్తు నూట ఇరవై అడుగుల ఎత్తులో అయితే మనకైతే దర్శనమిస్తాయి. ఇక్కడ మహామహా కోనేరు నుండి ఒకటిన్నర కిలోమీటర్ల దూరంలో అయితే ఈ ఆలయం అయితే మనకు కనిపిస్తుందండి. ఈ ఆలయ విశేషాలేంటో, ఈ ఆలయ దర్శనము విశేషాలు, స్వామివారి విశేషాలన్నీ లాంగ్ వీడియో చేశాను, అందులో చూడండి. ఆదికుంభేశ్వర ఆలయ దర్శనం తర్వాత మహాలింగేశ్వర స్వామి దర్శనంకి అయితే మేమైతే వచ్చామండి. ఇక్కడ కోనేరు స్వామివారి ఆలయము చాలా పెద్దదిగా ఉంటుంది, పెద్ద విస్తీర్ణంలో ఉంటుంది. ఆలయం కూడా చాలా పురాతనమైన ఆలయంగా చెప్పుకోవచ్చు. మనం లోనికి ఎంట్రన్స్ కాగానే పెద్ద నంది అయితే మనకు దర్శనమిస్తుంది. ఆ నంది విగ్రహం చూడగానే చాలా ప్రశాంతత కలుగుతుంది. ఇక్కడ బ్రహ్మహత్య దోషాలకి ఇక్కడ నివారణ పూజలు అయితే జరుగుతాయండి. ఇక్కడ స్వామివారు ఆలయ విశేషాలు కూడా లాంగ్ వీడియోలో ఉన్నాయండి. ఈ ఆలయ విశేషాలు మీరు ఆ వీడియోలో చూడవచ్చు. మహాలింగేశ్వర స్వామి దర్శనం తర్వాత మేము శ్రీ గర్భరక్షాంబికాదేవి ఆలయానికి, తిరుక్కరకావు ఆలయానికి అయితే మేము వచ్చామండి. గర్భరక్షాంబిక టెంపుల్ పార్వతీదేవి గర్భరక్షాంబికగాను, స్వామివారు మల్లియన్ దేవన్ స్వామిగాను అయితే ఇక్కడ వెలిశారు. ఇక్కడ పురాణం ప్రకారము అమ్మవారు ఇక్కడ సంతానం లేని వారికి సంతానము ఇస్తుందని, ఇన్ఫెర్టిలిటీ సమస్యలు ఉన్నవారు, గర్భవతులుగా ఉన్నవారు నార్మల్ డెలివరీ కావడానికి అమ్మవారు సహాయపడుతుందని ఇక్కడ ఆలయం యొక్క పురాణం ఉంది. ఈ ఆలయం యొక్క విశేషాలు, ఆలయ చరిత్ర గురించి కూడా నేనైతే లాంగ్ వీడియో చేశాను. ఆలయ చరిత్ర, అమ్మవారి దర్శనం అయితే మీరు ఆ వీడియోలో చేసుకోవచ్చు. చాలా ప్రసిద్ధిగాంచినటువంటి ఆలయము. కొద్దిగా మనము వెళ్ళటానికి బస్సులు అవైలబుల్ అయితే ఉండవు. మనము ఆటో సౌకర్యము ఉంటుంది. బస్సులు ఏదో ఒక టైంలో ఉంటాయండి. కాబట్టి ఆటో మాట్లాడుకొని మనము వెళ్ళవచ్చు. లేకపోతే సొంత వెహికల్ ఉంటే మాత్రం ఈ టెంపుల్కి వెళ్ళి అయితే మనం దర్శనం చేసుకోవచ్చు. తప్పకుండా దర్శనం చేసుకోండి అమ్మవారి ఆలయాన్ని. గర్భరక్షాంబిక ఆలయం కాడ నుంచి మేమైతే తిరుమేయచూర్ వెళ్ళామండి. తిరుమేయచూర్లో లలితాదేవి మనకి అమ్మవారు దర్శనమైతే ఇస్తుంది. లలిత సహస్రనామ స్తోత్రాలు పారాయణము ఇవన్నీ పుట్టినటువంటి ప్రదేశము, పుణ్యభూమిగా ప్రసిద్ధికి ఎక్కినటువంటి తిరుమేయచూరులో శ్రీ లలితాదేవి ఆలయం అయితే మనం దర్శనం చేసుకోవచ్చు. లలితాదేవి అమ్మవారి ఆలయ విశేషాలు లాంగ్ వీడియోలో అయితే మీరు దర్శనం చేసుకోవచ్చు. తప్పకుండా ఆ వీడియోని చూడండి, షేర్ చేయండి, లైక్ చేయండి. కుంభకోణం నుండి తంజావూరుకి మెంబర్ ఆఫ్ బస్సెస్ ఉంటాయండి. తంజావూరులో చూడవలసిన ఆలయము బిగ్ టెంపుల్ బృహదీశ్వర ఆలయము, ఐరావతేశ్వర ఆలయము, గంగైకొండ చోళాపూర్లోని చోళేశ్వర ఆలయము ప్రసిద్ధిగాంచినవి. ఈ వీడియో నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.